ఆధ్యాత్మిక స్నేహ వృక్ష నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మొహన్నతిని విద్య బైబిల్ వాక్యము సంఖ్యాకాండము పదిహేడవ అధ్యాయము ఎహోవా మోషేకు ఎలాగో సెలవిచ్చను నీవు ఇస్రాయేలీయలతో మాట్లాడి వారి యొక్క నొక్కొక్క పితరుల కుటుంబమునకు ఒక్కొక్క కర్రగా అనగా వారి ప్రధానులందరి యొద్ వారి వారి పితరుల కుటుంబముల చొప్పున పన్నెండు కర్రలను తీసుకొని ఎవరి కర్ర మీద వారి పేరు వ్రాయము లేవి కర్ర మీద హరోను పేరు వ్రాయవలెను ఎలైనగా పితృల కుటుంబముల ప్రధానికీ ఒక్క కర్రయే ఉండవలను నేను మిమ్మల్ని కలుసుకొని ప్రత్యక్షపు గుడారంలోని శాసనముల ఎదుట వాటిని ఉంచవలెను అప్పుడు నేను ఎవని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగిరించును ఇస్రయేలీలు మీకు విరోధంగా సనుగుచుండు సనుగులు నాకు వినబడకుండా మాన్పివేయుదును కాబట్టి మోషే ఇస్రయేలీలతో చెప్పగా వారి ప్రధానులందరూ తమ తమ పితరుల కుటుంబంలో ఒక్కొక్క ప్రధానునికి ఒక్కొక్క కర్ర చొప్పున పన్నెండు కర్రలు అతనికి ఇచ్చిరి అహను అహరోను కర్రయు వారి కర్రల మధ్య ఉండెను మోషే వారి కర్రలను సాక్షపు గుడారంలో యహోవా సన్నిధిని ఉంచెను మరునాడు మోషే సాక్షపు గుడారంలోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబపుదైన అహ్రోను కర్ర చికిత్స ఉండెను అది చికిత్స పువ్వులు పూసి బాదము పండ్లు గలదాయెను మోషే ఎహోవా సన్నిధి నుండి ఆ కర్రలన్నింటినీ ఇస్రయేలీలందరి ఎదుటికి తేగా వారు వాటిని చూచి ఒక్కొక్కడు ఎవరి కర్రను వారు తీసుకునరి అప్పుడు ఎహోవా మోషేతో ఇట్లనెను తిరగబడిన వారిని గూర్చి ఆనవాలుగా కాపాడబడునట్లు అహరోను కర్రను మరలా శాసనములు ఎదుట ఉంచుము వారు చావకుండునట్లు నాకు వినబడకుండా వారి సనుగులను కేవలము అణచి మాన్పివేసిన వాడబోదువు అప్పుడు యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు చేశాను అలాగుననే చేసెను అయితే ఇస్రయేలియులు మోషేతో ఇట్లనిది ఇదిగో మా ప్రాణములు పోయినవి నశించిపోతిమే మేమందరము నశించిపోతిమే యహోవా మందిరమునకు సమీపించే ప్రతివాడునూ చచ్చును మేమందరము చావలసి ఉన్నదా అని పలికిరి ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక ఆమెన్